Welcome back to our channel. Meal maker kurma. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా చాలామంది మిల్ మేకర్తో కర్రీ వండుకుంటారు. ముఖ్యంగా బ్యాచిలర్స్ ఫేవరెట్ కర్రీ. దీనితో ఏది చేసినా నిమిషంలోనే మనం రెడీ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది పూరి, చపాతీ, రైస్లోకి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పది చిన్న కొబ్బరి ముక్కలు, అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ గసాలా వేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒకటి టమాటా, పండిన టమాటా తీసుకోవాలి. అది కూడా చిన్నగా కట్ చేసి ఉల్లిపాయలు టమాటా నూనెలోనే మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత అది చల్లారిన తర్వాత ముందుగా మనం కొబ్బరి జీడిపప్పు మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అది దీంట్లో వేసుకొని గ్రేవీ కోసం గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని అందులో మిల్ మేకరు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూపించిన విధంగా మిల్ మేకర్ని వేడి నీళ్ళలో ఆ విధంగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మిల్ మేకర్లో చల్లటి వాటర్ వేసుకోవాలి. వేసుకొని అందులో ఉన్న వాటర్ని ఆ విధంగా గట్టిగా పిండి మిల్ మేకర్లని మనము కర్రీ కోసం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వాటరు మిల్ మేకర్ల నుంచి ఆ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఉల్లిపాయ పచ్చిమిర్చిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది.
వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు తాలింపును మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న మిల్ మేకర్ను వేసుకోవాలి. వేసుకొని తాలింపులో ఒక రెండు మూడు నిమిషాల పాటు మిల్ మేకర్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని నూనెలోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మూత తీసి ఒకసారి మళ్ళీ కలపండి, ఎందుకంటే కర్రీ అనేది అడుగంటిపోతుంది కాబట్టి. ఇప్పుడు అందులో ఒక టేస్ట్ కోసం రెండు వంకాయలు కూడా నేను కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా వంకాయలు వేసినా కూడా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మిల్ మేకర్ వంకాయను మనం మగ్గనివ్వాలి. అలాగే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలపండి. ఈ కర్రీ అన్నది చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్నది, ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. గ్రేవీ కుర్మా కదా, చాలా టేస్ట్గా ఉంటుంది మిల్ మేకరు. ఇది వేసుకొని ఈ గ్రేవీ కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఈ కర్రీ ఎవరైనా ఈజీగా రెండు నిమిషాల్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది దీని ప్రాసెస్. చికెన్ మటన్ మించిన కర్రీ మిల్ మేకరు. ఇప్పుడు ఇవి ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వండి. కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, కర్రీ అయితే మనకు ఉడికి రెడీ అయిపోయింది. ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇందులో వేయించి పొడి చేసిన ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే చివరికి కొంచెం కరివేపాకు వేసుకున్నారంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.